హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. Raja Saab cinema చూసొచ్చాను. ఈ సినిమాకు సంబంధించి నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రభాస్కు తగిన సినిమానా రాజాసాబ్ అంటే ఈ సినిమా చూసిన తర్వాత అసలు ప్రభాస్ రేంజ్కు తగిన సినిమానే కాదు రాజాసాబ్ మూవీ అనే ఫీలింగే సినిమా మొత్తం చూసిన తర్వాత నాకు అనిపించింది. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక 20 నిమిషాలు, సినిమా లాస్ట్లో ఒక 20 నిమిషాలు, ఒక 40 నిమిషాలు కాస్త మనస్ఫూర్తిగా పెట్టిన టికెట్కు మనస్ఫూర్తిగా చూసింది. ఒక 40 నిమిషాలు ఇంట్రెస్టింగ్గా అనిపించిందేమో తప్ప మిగతా జరిగిన స్టోరీ అంతా కూడా ఆ గ్రాఫిక్స్ కావచ్చు, ఆ కాన్సెప్ట్ కావచ్చు, ఆ స్టోరీ స్క్రీన్ ప్లే రన్ అవుతున్న విధానం కావచ్చు, ఇవన్నీ కూడా అసలు ఈ సినిమాలో ప్రభాస్ లేకపోతే బాగు, అసలు ఎందుకు అనవసరంగా ఈ సినిమాను ఎందుకు ఒప్పుకున్నాడు ప్రభాస్ అనే ఒక ఫీలింగే కలిగింది. ఎవరైనా సరే మూవీకి సంబంధించినటువంటి రేటింగ్ అనేది లాస్ట్లో చెప్తారు, నేను ఫస్టే చెప్పేస్తున్నా. నాకు 1.5 out of 5. నాకు 5కి ఎంత ఇస్తావని అడిగితే మాత్రం ఖచ్చితంగా 1.5 మాత్రమే ఇవ్వగలుగుతాను నేను ఈ సినిమాకి. సినిమా అంటే వాస్తవానికి నేను సినిమాని ఇష్టపడుతూ ఉంటాను, సినిమా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటాం, మంచిగా నచ్చాలి అనుకుంటాం. ప్రభాస్ లాంటి హీరో అంటే చాలా, ఎందుకంటే మారుతి ఎంత మోసం చేశాడంటే ఈ సినిమాలో ఫ్యాన్స్ని. ఈ సినిమాతో నేను వింటేజ్ ప్రభాస్ను చూపిస్తా అన్నాడు. అసలు చాలా కాలంగా ఒక ప్రభాస్ని మిస్ అయిపోతున్నాం, బుజ్జిగాడు, డార్లింగు ఈ సినిమాల్లో మనకు కనిపించిన ప్రభాస్ని మిస్ అయిపోతున్నాం, ఆ సినిమాని అలాంటి ప్రభాస్ని మళ్ళీ చూపిస్తాను అని చెప్పాడు. చెప్పినప్పుడు చాలా కాన్ఫిడెన్స్ ఏర్పడింది. ట్రైలర్స్లో కొన్ని కొన్ని షార్ట్స్ చూసినప్పుడు అవన్నీ ఆ డైలాగ్స్ కూడా డెలివరీ అవుతుంటే మళ్ళీ మనం ఆ 2000 ఆ బుజ్జిగాడు డార్లింగ్ సినిమాల్లో చూసినటువంటి రాజాసాబ్, ఆ ప్రభాస్ని రాజాసాబ్ సినిమాలో మళ్ళీ చూడబోతున్నాం అన్న సంతోషం కలిగింది. కానీ అసలు ట్రైలర్లో చూపించిన కొన్ని కొన్ని షార్ట్స్ కూడా ఉండవు సినిమాలో. సినిమా స్టోరీయే పెద్ద వీకు. నాయనమ్మ అసలు స్టోరీ ఏంది? నాయనమ్మ పెళ్లి చేసుకున్న అతను తాత దూరంగా వెళ్ళిపోతే తాతను వెతుక్కుంటూ నాయనమ్మ కోరిక మేరకు మనవడు వెళ్తాడు. ఆ తర్వాత నా తాతే దొంగ అని తెలితే తర్వాత దాని మీద జరిగే స్టోరీస్కి సంబంధించి తాత చనిపోతాడు, తాత దెయ్యమై తిరుగుతున్నాడు, తాత మీద యుద్ధం చేస్తూ ఆత్మను గెలుచుకోవడం కోసం, ఆ హిప్నటైజేషన్లో గెలవడం కోసం రాజాసాబు చేసే ప్రయత్నాలు, వీటన్నిటి మీద స్టోరీ పాయింటే చాలా వీక్గా అనిపిస్తూ ఉంటుంది. నేను పెద్ద ఏదేదో దాచిపెట్టుకున్న నిగూఢ రహస్యం కూడా కాదు ఈ స్టోరీ. మళ్ళీ ఎంత కన్విన్సింగ్గా ఉండదు, అసలు కన్విన్సింగ్గా లేని కాన్సెప్ట్ ఇది. సీన్స్ నడుస్తుంటే అసలు కొన్ని కొన్ని సాంగ్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ 2 సాంగ్స్ ఇంట్రో సాంగ్స్ కావచ్చు, లేకపోతే తర్వాత వచ్చే సెకండ్ సాంగ్ కావచ్చు, వాటి వరకు అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ మధ్యలోనే ఈ స్టోరీ అంతా నడుస్తుంది. మనకు ప్రస్తుతం ఎప్పుడైతే కూల్గా ఒక హాఫ్ అన్ అవర్ నడిచిందో మొదట సరే స్టోరీ కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటాం కదా, ఈలోగా కొంచెం ప్లీజెంట్గానే నడుస్తూ ఉంటుంది. మంచి కలర్ఫుల్ బ్యాక్గ్రౌండ్స్ కనిపిస్తూ ఉంటాయి, హీరోయిన్స్ అంత హంగామా ఒక అర్ధ గంట పాటు బాగుంటుంది. ఎప్పుడైతే అసలైన స్టోరీలోకి వెళ్తామో అదే అతిపెద్ద మైనస్ అయిపోతుంది. అసలు ఈ కాన్సెప్టే పెద్ద ఫ్లాప్ కాన్సెప్ట్ అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో దానికి తోడు ఆ గ్రాఫిక్స్, ఆ విజువల్స్ ఇవన్నీ కూడా చూసినప్పుడు మనం లో బడ్జెట్ను సినిమా చూస్తాం చూసారా. ఇప్పుడు రాజుగారి గది ఫ్లాప్ పోయిన 2, 3 లాంటి అవి సిరీస్లు ఉన్నాయి. ఫస్ట్ సిరీస్ కాదు, సెకండ్ నాగార్జున తీసింది కాకుండా తర్వాత సెకండ్ కొన్ని సీక్వెన్స్లు తీస్తారు. లో బడ్జెట్లో ఉండి ఒక లో బడ్జెట్ గ్రాఫిక్స్ హర్రర్ మూవీలు ఎట్లా ఉంటాయి, సోషియో ఫ్యాంటసీ సినిమా అని పెద్ద పేర్లు పెట్టేసి థ్రిల్లర్లు పెట్టగానే రాజేష్ నిజంగానే ప్రభాసు దీనికి సెట్ అవుతాడన్న ఒక డౌట్ వస్తే వింటేజ్ని ప్రభాస్ని చూపిస్తూ దాంట్లో హర్రర్ని చూపిస్తానంటే ఏదో కొంత ఎక్స్పెక్ట్ చేసాం. అంతేగాని అసలు ఏ మాత్రం ప్రభాస్కి సెట్ అవ్వనటువంటి ఒక సినిమాలో ప్రభాస్ని తీసుకొచ్చి పెట్టి ప్రభాస్ను ఇబ్బంది పెట్టినట్టే అనిపించింది. కానీ ఇందులో ప్రభాస్ ఏమన్నా మనకు అన్యాయం చేశాడా? ప్రభాస్ యాక్టింగ్లో కావచ్చు, తను క్యాపబిలిటీని చూపించుకోవడంలో కావచ్చు, ఎక్కడన్నా అదేమన్నా తగ్గిపోయిందా అంటే అది ఏమాత్రం ఉండదు. ప్రభాస్ తనను తాను ఆ ఒరిజినాలిటీతో, ఆ న్యాచురాలిటీతో తనకున్నటువంటి అసలు మనం ఎప్పుడైతే ప్రభాస్ని నిజంగానే పాత సినిమాలో ఎలా చూసామో ఆ టైప్ ఆఫ్ యాక్టింగే ఉంటుంది. కానీ సినిమాలో స్కోప్ లేనప్పుడు ఎంత చేసేం ఉపయోగం? ఎక్కడా కన్విన్సింగ్గా అనిపించదు. అసలు కొన్ని కొన్ని నేను ఒక సీన్ చెప్తా. ఇందులో పద్మభూషణ్ పేరుతో బొమ్మని ఇరాని ఆ ఆత్మను హిప్నటైజ్ చేస్తున్నటువంటి ఆ ఆత్మను అరికట్టడం కోసం వస్తాడు. ఆ ఆత్మే చివరికి ఈ కనకరాజు క్యారెక్టర్ అంటే దెయ్యం సంజయ్ దత్తది, తను తీసి బయటపడేస్తుంది. బయటపడేసిన తర్వాత అంత అరే మనం ఎవరైతే మనల్ని కాపాడుతాడు అనుకుని వచ్చారో అతన్నే తీసి ఈ ఆత్మ అవతలకు బంగ్లా అవతలకు పడేసింది, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పని ఒక ఎమోషన్ లాంటి ఒక సీన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా. అలాంటి సందర్భంలో ముగ్గురు హీరోయిన్లని కలిపేసి మూడో హీరోయిన్ కూడా అప్పటి వరకు ఉన్న రిద్ధి కుమార్ని మిస్ అయిపోయిన రిద్ధి కుమార్ని తీసుకొచ్చి పెట్టి ముగ్గురు హీరోయిన్లను ఏకం చేసి వాళ్ళతో ఒక నాచే నాచే సాంగ్ అని చెప్పని ఒక మంచి గ్లామరస్ ముగ్గురు హీరోయిన్లతో కలిపిన సాంగ్ను అక్కడ రిలీజ్ చేస్తారు. అక్కడ జరిగిన సీన్ ఏంది, వీడు వేసిన సాంగ్ ఏంది, ఎంత ఇల్లాజికల్ సీన్స్ ఉంటాయో. ఆ పాటలు ఫస్ట్ 2 సాంగ్స్ తప్ప మిగతా వచ్చిన పాటలు అసలు ఎప్పుడు వచ్చాయి ఎప్పుడు పోయాయో కూడా అర్థం కాదు. ఇక మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటే తమన్ని చాలామంది ఈ మధ్య అసలు ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వాలంటే, బీజిఎం ఇవ్వాలంటే, ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వాలంటే ఇక తమనే తమనే అని బాగా హైప్ చేయటం మొదలుపెట్టారు.
నన్ను హైప్ చేసేస్తున్నారు కదా కాబట్టి ఇక నేను ఏం చేసినా సరే అది నడుస్తుందేమో అనుకుని తమన్ కూడా ఇంకా సీన్ మొత్తం ఆ హర్రరు నడుస్తున్నంతసేపు ఆ హర్రరు ఆ గ్రాఫిక్స్ ఇవే కన్విన్సింగ్గా లేవంటే వాటికి చెవులల్లో రక్తం గారేలాగా ఊరికే కొడుతూనే ఉంటాడు, బీజియం వస్తూనే ఉంటుంది, బీజియం దుమ్ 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 దగ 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 అసలు ఎబ్బబ్బబ్బబ్బ అసలు ఎంత అనీజీగా ఫీల్ అవుతాడో ఆడియన్ అనేవాడు. నేను పక్కన కూర్చున్న వాళ్ళని, నా పక్కన కూర్చున్న వాళ్ళని కూడా అడిగిన నేను, ఏంది బ్రదర్ ఏదో అసలు అంత కన్విన్సింగ్గా నేను అనిపించాలంటే సెకండ్ హాఫ్లో బాగుంటుంది. పాపం పక్కా ప్రభాస్ ఫ్యాన్ నా పక్కన కూర్చుంది, సెకండ్ హాఫ్లో బాగుంటుందంట బ్రదర్, వాడే కన్విన్స్ కాలేకపోతున్నాడు. అదేంది బ్రదర్ అసలు అట్లా మాట్లాడుతున్నావు అని అనాలిగా, సెకండ్ హాఫ్లో బాగుంటుందట అంటే మేము అదే ఎక్స్పెక్ట్ చేసాం. ఏముంది సెకండ్ హాఫ్లో ఎక్స్పెక్ట్ చేయడానికి? ఆమె అసలు ఆ నాయనమ్మ అనే కాన్సెప్ట్ ఎక్కడ బాగుంది? ఇప్పుడు నీకు మిర్చిలో ఎమోషన్ సీన్స్ చూస్తాం మనం, డార్లింగ్లో కొన్ని చూస్తాం. ఫస్ట్ హాఫ్లో అది కూడా 20 నిమిషాలు 30 నిమిషాలు చెప్పాను సరే, అక్కడ తాత అది నాయనమ్మ మనవడి మధ్య ఉన్న ఆ బాండింగ్లో ప్రభాస్ ఎమోషనల్ అవటం, నేను కాకపోతే నువ్వు, నీకు నేను, నాకు నువ్వు, ఇంకా నువ్వు కాకపోతే నాకు ఎవరున్నారు అని ఎమోషనల్ అయినా అది చూసినప్పుడు కొంచెం భలేగా అనిపిస్తుంది, సినిమా మంచిగానే వెళ్తుంది అన్న కాన్ఫిడెంట్తో ఉన్న దానికి అసలు స్టోరీలోకి తీసుకెళ్ళి అందరినీ డిసప్పాయింట్ చేస్తాడు మారుతి. దీనికి మాత్రం కొండాపూర్లో ఉన్న ఇంటి అడ్రస్లు ఇచ్చి తేడా కొడితే నా ఇంటికి రండి అని చెప్పి ఇప్పుడు వరుసగా ఇంటికే పరిగెడుతున్నారంట, నీ అంతు తేలుస్తామని. నిజంగా ఈ సంక్రాంతి రేస్లో అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంది, అన్ని మైనస్లే చెప్తున్నాను, ప్లస్లు ఏమైనా ఉన్నాయి అంటే ప్రభాసే కాస్త కూస్త ప్లస్ సినిమాకి. అసలు మొత్తం చెత్త చెత్తగా ఉన్న సినిమాని కనీసం ఇప్పుడు ఆ విశ్వప్రసాద్ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ప్రొడ్యూసర్ని కాస్తన్నా బతికిస్తాడు అంటే ఈ సినిమాని ఒప్పుకున్న నేరానికి ఆ ప్రభాసుని కోసం ప్రభాసు ఫ్యాన్స్ బతికించడమే ఈ సినిమాని తప్పనిసరి పరిస్థితుల్లో. పైగా సంక్రాంతికి వచ్చింది కాబట్టి ఆ కలెక్షన్స్ కాస్త కూస్తో వస్తే ప్రొడ్యూసర్ కాస్త బతికి బయటపడతాడు తప్ప, లేకపోతే మాత్రం ప్రొడ్యూసర్లు ఇంకా అసలు దారుణంగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంత దారుణంగా ఉంది. ఇప్పుడు మనం అసలు ఎంత ఇల్లాజికల్గా ఉంటాయి అంటే, ఒక ఆత్మ దగ్గరికి వెళ్ళి ఒక కామన్ వ్యక్తి ఆత్మతో పోరాడుతున్నాడు అని చెప్పంటే ఆత్మకేమో అంటే ఆత్మ ఏం చేస్తుందంటే దానికి నచ్చిన వ్యక్తులనేమో చంపేస్తుంది, ఇంకా అక్కడ లేకుండా చేసేస్తుంది. కానీ ప్రభాస్కి ఏమన్నా అతీంద్ర శక్తులు ఉన్నాయా అంటే అవేమీ ఉండవు. అయినా సరే ప్రభాస్ని ఏమీ చేయలేదు. ప్రభాసే చివరికి అంటే ఆ క్యారెక్టర్ రాజు క్యారెక్టరు రాజాసాబ్ని రాజుని ఏమీ చేయలేదు, దాని మీద యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇతనికేమో అతీంద్రియ ఇప్పుడు ఆమెకి కనుక వాడేమన్నా అసలు ఎందుకు సినిమాలో ఎందుకు అంటే బంగారం కోసం, ఆస్తి ప్రాపర్టీస్ ధనం కోసం అంత ఎందుకు అంత నెగిటివిటీ చూపించాల్సి వచ్చింది అవతలటి క్యారెక్టర్లో అంటే ఏదో ధనం కోసం అని చెప్పని చిన్న విషయం పెడతాడు. మరి ఇతను ఎందుకు చంపలేకపోతున్నా, అతని బంగ్లాలోకి వెళ్ళినా అయినా సరే దానికి ఒక లాజిక్కే ఉండదు. హీరోయిన్లు ముగ్గురు హీరోయిన్లను పెట్టారు కానీ ఏ హీరోయిన్ ఎందుకుందో ఆ సినిమాలో అసలు. పోనీ ఆ మాళవికా మోహన్ క్యారెక్టర్ ఉంటుంది, భైరవి క్యారెక్టర్, కాస్త కూస్తో ఆమెకు కాస్త ఆ స్కోప్ అనేది దొరికింది. ఇక ఈ రిద్ధి కుమార్ క్యారెక్టర్ ఫస్ట్ ఆమెని ఫస్ట్ ఒక 20 నిమిషాలు నడిపించడం కోసం ఒక పాట కోసం, మధ్యలో భైరవిని ఒక 20 నిమిషాల కోసం, తర్వాత ఇటు నిధి అగర్వాల్ని సెకండ్ ఇంకొక సాంగ్ కోసం, తర్వాత ముగ్గురు కలిపి సాంగ్ కోసం, మాళవిక మోహన్ని కొద్దిసేపు ఏదో ఎంటర్టైన్ చేస్తూ గ్లామర్ని చూపించడం కోసం అన్నది అదే తప్ప అసలు ఒక హీరోయిన్నే వేస్ట్ ఈ సినిమాకి, ముగ్గురు హీరోయిన్లు ఎందుకు అనే ఒక ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. అంతా అసలు ఎక్కడ కూడా సినిమా చూసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే బాగుంటే బాగు, ఇంకా ఇప్పుడన్నా బాగుండాలి, ఇప్పుడన్నా బాగుండాలి అంటే కాస్త ఆ లాస్ట్ 20 నిమిషాలలో కూడా అది కూడా ప్రభాసు అవతల ఆత్మ యొక్క హిప్నటైజేషన్ని తను ఢీకొడుతూ దాన్ని అసలు తిని ఇంకా గట్టిగా ఆలోచించటం, ఇక్కడ ఒరిజినాలిటీని తన హిప్నటైజేషన్కి, ఆత్మ యొక్క హిప్నటైజేషన్కి లొంగిపోకుండా తిను ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతూ తను ఇంకా నాయనమ్మ అసలు ఆమె గంగాదేవి క్యారెక్టర్ని ఊహించుకుంటూ అది ఆ ఎపిసోడ్ నడుస్తుంది ఒక 20 నిమిషాల దాకా. అక్కడ కొంచెం బాగా ఫీల్ అయినా సరే అసలు ఆ గంగాదేవి క్యారెక్టర్లో ఈమె ముసలామె కోసం ఎందుకురా ఇంత గోలైంది అసలు, ఈ నాయనమ్మ అనే క్యారెక్టర్ కోసం ఏంది ఇంతంతా ఇదంతా ఏంది పంచాయతీ అని ఒక అసలు డైజెస్ట్ అవ్వదు లోపల ఆడియన్ అనేవాడికి. ఇటీవల కాలంలో ఏదో అసలు రాజాసాబు మీద ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఎంతైతే పెట్టుకున్నారో, కానీ ఇంకొకటి ఏంది, పోనీ ప్రభాస్ నన్నా నేను ఇక్కడ దయచేసి ప్రభాస్ ఫ్యాన్స్ కూడా కొద్దిగా ఆలోచించాలి. అది తెలిసిపోతుంది ప్రభాస్ని ఆర్టిఫిషియల్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఆ ఫేస్లో తెలిసిపోతుంది. ఎందుకంటే ఒరిజినాలిటీని అట్లా ఉంచేసి కన్విన్సింగ్గా ఆ డైలాగ్స్ లేకపోతే ఆ అపీరెన్స్ను అట్లా చేయాలి, కానీ ఫేస్ను కూడా గ్రాఫిక్స్ చేసేస్తున్నారా ఏంది, విఎఫ్ఎక్స్ చేస్తున్నారన్న అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ అట్లా అనిపించాల్సి వస్తుంది. ఏంది ఎక్కడో అంత సాఫ్ట్గా అంత మొత్తం అంత పెయింట్ వేసినట్లు అంత నున్నగా ఎట్లా ఉంటుంది, మనం ప్రీ రిలీజ్ ఈవెంట్లలో చూసిన ప్రభాస్ లాగా అనిపించట్లేదు. ఎంత మేకప్ వేసినా సరే బాడీని వాటన్నిటిని కూడా ఏదో అంటే, కానీ ప్రభాస్ తన డైలాగ్ డెలివరీతో కావచ్చు, తన యాక్షన్ సీన్స్లలో తన విధానంతో కావచ్చు, తనకున్న క్యాపబిలిటీతో అవన్నిటిని కూడా కనిపించకుండా చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని సాంగ్స్లో తెలిసిపోతుంది కొంచెం ఆర్టిఫిషియల్గా ఇక్కడ ఏమన్నా పెట్టారేమో అని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇక అసలు ఆ స్టోరీ అయితే పొరపాటును కూడా ప్రభాస్కి సెట్ అయ్యే స్టోరీయే కాదు, అది ఎవరికీ సెట్ అవ్వదు అసలు, అది కన్విన్సింగ్ స్టోరీనే కాదు ఫస్ట్.
కాకపోతే ప్రభాస్ అనే వ్యక్తి ఉన్నాడు కాబట్టి, ప్రభాస్ అనే ఫ్యాన్స్ అనేవాళ్ళు పెద్ద హీరో కాబట్టి జనాలు సినిమాకి వెళ్ళటమే తప్ప ఇందులో ఫస్ట్ ఒక 20 నిమిషాలు నడిచిన విధానం, ఎందుకంటే ఎందుకు బాగుంది ఫస్ట్ నిమిషాలు అంటే అది పెద్ద స్టోరీ అని కాదు, కూల్గా వెళ్తుంది. ఎప్పుడైనా సరే అసలు స్టోరీ స్టార్ట్ అవ్వాలంటే ముందు ఒక 20 నిమిషాలు క్యారెక్టర్లన్నీ పరిచయం అవుతాయి కదా. క్యారెక్టర్లన్నీ పరిచయం అవుతున్నటువంటి సందర్భం, ఆ కలర్ఫుల్ సీన్స్, సన్నివేశాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఎందుకు కొంచెం గ్రాండియర్గా కనిపిస్తూ ఉంటాయి, కూల్గా కొన్ని డైలాగులు ఉంటాయి. ఆ ప్రభాస్లో మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి కొన్ని కొన్ని డైలాగులు ఉంటాయి. అరే అసలే పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే అని ఇట్లాంటి డైలాగులు, హలో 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 అంతొద్దు అనే టైప్లో తను తన కైండ్ ఆఫ్ అంటే ప్రభాస్కు మాత్రమే సెట్ అయ్యే కొంత డైలాగ్ డెలివరీ, ఫస్ట్లో మహేష్తో కామెడీ సీన్స్ ఇవన్నీ కూడా ఒక 20-30 నిమిషాల సీన్లో అసలు స్టోరీలోకి వెళ్ళి ముందు జరిగేటువంటి సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కన్విన్సింగ్గా అనిపిస్తాయి. లాస్ట్లో ఆ హిప్నటైజేషన్ ఎదుర్కొంటున్న తీరులో అక్కడ ఒక 20-30 నిమిషాలు అవన్నీ అక్కడ ఒక 40-50 మినిట్స్ సినిమానే అమ్మ పోన్లేరా అని ఒక ఫీలింగ్ తీసుకొస్తుంది తప్ప మిగతా సినిమా అంతా కూడా ఎక్కడా పసలేని గ్రాఫిక్స్, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ గ్రాఫిక్స్, స్మోకీ ఎఫెక్ట్లతో, దద్దరగోలుగా మోగిపోయే బీజిఎంలతో అర్థం పర్థం లేకుండా చాలా విసుగు పుట్టించేస్తుంది సినిమా. సో ఈ సినిమాకు సంబంధించి నేనైతే చాలా అసంతృప్తిగా ఫీల్ అయ్యి 1.5 out of 5 ఇస్తున్నాను. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను జనరల్ మూవీ లవర్స్కి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు ఆవేశపడి ఏదో తోసేసుకుంటూ ఊరికే పరుగులు పరుగులు పెట్టేసి పోవాల్సిన అవసరం లేదు. ఒక్క డే కంప్లీట్ అయిపోతే సినిమా టికెట్లు అనేవి ఇప్పటివరకు ఒకవేళ 400 500 కనిపిస్తున్నా సరే డౌన్ అయిపోతాయి, చాలా ఈజీగా దొరికేస్తాయి. ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మీకు టైం దొరికినప్పుడే వెళ్ళి థియేటర్లో సినిమా చూడండి. సో ఇది మీరేం కొట్టుకోవద్దు, ఆవేశపడొద్దు, అసలు ఏదో కంగారు పడొద్దు, ఫస్ట్ రోజు చూసేయాలన్నంత కసితో ఉండొద్దు. అంత కసితో వెళ్ళాల్సినంత ఇదిగా కూడా లేదు కాబట్టి నిదానంగానే సినిమా చూడండి, ప్రశాంతంగా హ్యాపీగా ఏ ఇబ్బంది లేకుండా. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. మీకు ఎట్లా అనిపించిందో చూసిన వాళ్ళు దయచేసి కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Thank you so much.